బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న హింసాత్మక ఘటనలకు నిరసనగా సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలం జోగిపేట బంద్కు హిందూ సంఘాలు పిలుపునిచ్చాయి. హిందూ సంఘాల పిలుపు మేరకు విద్యా సంస్థల వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ పాటించడంతో జోగిపేటలో బంద్ ప్రశాంతంగా కొనసాగింది. హిందూ సంఘాల ఆధ్వర్యంలో క్లాక్ టవర్ నుంచి పురవీధుల గుండా నాందోడ్ ఆకోల్ ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించారు.
ముస్లిం జిహాద్ తీవ్రవాదులు ఏదో రిజర్వేషన్ అని చెప్పి పైకి చెప్పుకోవడం మాత్రమే. ఆ రిజర్వేషన్ ఎప్పుడో ఆ రోజు బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు భారతదేశం యొక్క ఆర్మీ, ఆ రోజు భారతదేశం ప్రభుత్వం 3 లక్షల మంది సైనికులు కోల్పోయి బంగ్లాదేశ్ ఏర్పడడానికి సహకరించింది. రిజర్వేషన్ సాకుతోటి బంగ్లాదేశ్ లో హిందువులందరినీ ఇక్కడి నుంచి పంపించేసేయాలి, చంపేయాలి, వాళ్ళ జనాభా తగ్గాలన్న ఒకే ఆలోచనతోటి 27% ఉన్న హిందువులు ఇవాళ 9% రావడం జరిగింది. అక్కడ హిందువులను పారదోలితే వాళ్ళ ఆస్తి దొరుకుతుంది, వాళ్ళ భూములు వీళ్ళు. అరే బాబులారా, హిందువుల మనుషులు కావు, హిందువులు మనుషులు కారు, హిందువుల ఆత్మలు ఆత్మలు కావు. ఒక ముస్లిం అయితేనే మీకు పనికొస్తారా? హిందువులు ఎవరు పనికిరారా? సిగ్గు శరమున హిందూ రాజకీయ నాయకులారా, మీకు బుద్ధి ఉంటే, మీకు శరం ఉంటే మీరు ఆలోచిస్తే చెప్పులు తీసుకొని కొడతారు ఇవాళ యువత. ఎందుకంటే ఈ యువత దేశం గురించి ఆలోచిస్తుంది, ధర్మం గురించి ఆలోచిస్తుంది, సమాజం గురించి ఆలోచిస్తుంది. రాజకీయ నాయకులు ఆలోచించండి, ఓటు బ్యాంకు రాజకీయాలు మర్చిపోండి. ఎక్కడ అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని అన్యాయమని హిందువులను కాపాడే విధంగా ప్రతి నాయకుడు ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటున్నా అందరికీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.